అమెరికాలో వలసదారుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. Pew Research Center నివేదిక ప్రకారం ఈ ఏడాది మొదటి 6 నెలల కాలంలోనే వలసదారుల సంఖ్య 53.3 మిలియన్ల నుంచి 51.9 మిలియన్లకు పడిపోయింది. 1960 తర్వాత ఇలా వలసదారుల సంఖ్య క్షీణించడం ఇదే తొలిసారి అంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత చేపట్టిన విధానాలే ఇందుకు కారణమంటున్నారు. కాగా అమెరికా జనాభాలో శ్రమించేవారి సంఖ్య తగ్గడం ఆందోళనకు గురిచేస్తుంది. అమెరికాలో వలసదారులే ప్రధాన శ్రామిక శక్తిగా ఉన్న నేపథ్యంలో ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ముప్పు తెచ్చిపెడుతుందని ఆందోళన వ్యక్తమవుతుంది.
అమెరికా అంటే ప్రపంచానికే పెద్దన్నగా చదువులు, ఉపాధి అవకాశాల కోసం అగ్రరాజ్యానికి వెళ్లాలని అనేక దేశాల ప్రజలు కోరుకుంటారు. అయితే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వలసదారులకు కష్టాలు మొదలయ్యాయి. ఆయన అవలంబిస్తున్న విధానాలతో విదేశీయులు బిక్కుబిక్కుమంటూ రోజులు లెక్కబెట్టుకునే పరిస్థితి వచ్చింది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ట్రంప్ అమెరికాలోకి ప్రవేశంపై కొత్త కొత్త ఆంక్షలు విధించారు. వీసా రద్దులు చేస్తున్నారు. సామూహిక తరలింపులకు తెరలేపారు. వేలాది మందిని బలవంతంగా స్వదేశాలకు పంపించారు. కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి మరీ విమానాల్లో తరలించారు. చట్టాలను ఉల్లంఘించారంటూ అభియోగాలు మోపి విదేశీయులను అరెస్ట్ చేస్తున్నారు. ఈ పరిణామాలన్నీ వలసదారులను బెంబేలెత్తేస్తున్నాయి. దీంతో బంగారు భవిష్యత్తుకై కలలుగంటూ ఆ దేశానికి వెళ్లాలనుకునే వారి సంఖ్య తగ్గిపోతోంది. Donald Trump make America great again అనే నినాదంతో అమెరికన్లకే పెద్దపీట వేస్తున్నారు. ఈ క్రమంలో అక్కడి నుంచి కంపెనీలు స్థానికులకే ఉద్యోగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్తున్నారు. దీంతో ఈ ఏడాది జనవరి నుంచి జూన్ మధ్య వలసదారుల సంఖ్య 5.33 కోట్ల నుంచి 5.19 కోట్లకు పడిపోయిందని Pew Research Center తాజా నివేదిక చెప్తోంది. అంటే దాదాపు 14 లక్షల మేర తరుగుదల నమోదైంది. 1960 తర్వాత ఇలా వలసదారుల సంఖ్య క్షీణించడం ఇదే తొలిసారి అంటున్నారు. వలసదారులు తగ్గిపోవటం వల్ల అమెరికా 7.50 లక్షల మంది కార్మికులను కోల్పోయిందని Pew Research Center senior demographer Jeffrey Pussell వెల్లడించారు. శ్రమించగలిగే వయస్సున్న వారి సంఖ్య అమెరికా జనాభాలో పెరగటం లేదు. అలాంటప్పుడు ఈ దేశానికి వలసల నుంచే శ్రామిక శక్తి లభిస్తుంది. ఈ శ్రామిక శక్తి పెరగకపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థకు నష్టమే అని అంటున్నారు జెఫ్రీ. అలాంటప్పుడు అమెరికాలో శ్రామిక శక్తి పెరగాలంటే ఇతర దేశాల నుంచి వలసలు రావాల్సిందేనని స్పష్టం చేశారాయన. వాస్తవానికి అమెరికాలో జో బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న 2024లోనే వలసదారులపై కఠిన ఆంక్షలు మొదలయ్యాయి. విదేశీయుల రాకను సరిహద్దుల్లో కట్టడి చేశారు. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఆంక్షలు మరింత తీవ్రమయ్యాయి. ఫలితంగా అమెరికాలో చట్టబద్ధమైన వలసదారులే కాకుండా అక్రమ వలసదారుల సంఖ్య కూడా వేగంగా తగ్గిపోయింది. గత 70 ఏళ్లలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. అయితే వలసదారుల జనాభా తగ్గిపోతున్నప్పటికీ ప్రపంచంలోనే అత్యధిక వలసదారులు కలిగి ఉన్న దేశంగా ఇప్పటికీ అమెరికా కొనసాగుతోంది. దేశ జనాభాలో వలసదారుల వాటా అత్యధికంగా ఉన్న దేశాల్లో కెనడా, యుఎస్ టాప్లో ఉన్నాయని చెప్పారు జెఫ్రీ. ఒకప్పుడు మెక్సికో, సెంట్రల్ అమెరికా నుంచి యుఎస్ఏకు వలసలు ఎక్కువగా ఉండేవని, ప్రస్తుతం దక్షిణ అమెరికా దేశాల నుంచి వలసలు పెరిగాయని కూడా పేర్కొన్నారు. వలసదారుల సంఖ్యాపరంగా కాలిఫోర్నియా, టెక్సాస్ ముందు వరుసలో ఉన్నాయని చెప్పారు.
Department of Homeland Security DHS ప్రకారం సుమారు 16 లక్షల మంది వలసదారులు సొంతంగా అమెరికాను వీడారు. మరోవైపు immigration and customs enforcement ICE కేవలం 200 రోజుల్లోనే 3,32,000 మందికి పైగా అక్రమ వలసదారుల్ని వారి దేశాలకు పంపించి వేసింది. దీంతో పాటు న్యూయార్క్, లాస్ ఏంజల్స్, చికాగో వంటి నగరాల్లో 3,59,000 మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకున్నారు. ఏటా 10 లక్షల మంది అక్రమ వలసదారులను బహిష్కరించాలని ఐసీఈ లక్ష్యంగా పెట్టుకున్నారు. మరోవైపు ట్రంప్ ప్రభుత్వం అక్రమ సరిహద్దు చొరబాట్లను దాదాపు పూర్తిగా అరికట్టింది. నెలకు 5,000 కంటే తక్కువ స్థాయికి చొరబాట్లను నియంత్రించింది. అంతేకాదు, ఆశ్రయం కోరేవారికి, వీసా హోల్డర్లకు, విదేశీ విద్యార్థులకు నిబంధనల్ని కఠినతరం చేసింది. వీసా గడువు ముగిసినా దేశంలో ఉండటం, నేర కార్యకలాపాలకు పాల్పడటం వంటి ఉల్లంఘనలపై నిరంతరం నిఘా పెట్టి నిబంధనలు ఉల్లంఘించిన వారిని వెంటనే దేశం విడిచి వెళ్లేలా చర్యలు తీసుకుంటోంది. కఠినమైన విధానాలతో భయపడ్డ వలసదారులు స్వచ్ఛందంగా అమెరికాను విడిచి వెళ్లిపోయారు.
I mean, there's a couple of things I could say, but on immigration, you better get your act together. Or you're not going to have Europe anymore. You got to get your act together. And we, as you know, last month we had nobody entering our country. Nobody. Shut it down. And we took out a lot of bad people that got there with Biden. Biden was a total stiff. And what he allowed to happen, but you're allowing it to happen to your countries. And you got to stop this horrible
సరైన పత్రాలు లేకుండా తమ వీసా గడువు దాటి నివసిస్తున్న వారిని అక్రమ వలసదారులు అంటారు. ఇటీవల ఓ నివేదిక ప్రకారం 2023లో అమెరికాలో మొత్తం అక్రమ వలసదారుల సంఖ్య 1.4 కోట్లు. సరైన పత్రాలు లేని వలసదారుల్లో భారతీయులు మూడో అతిపెద్ద సమూహంగా ఉన్నారు. సుమారు 7,25,000 మంది భారతీయులు ఉన్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ ఏడాది తొలి 5 నెలల్లో 10,300 మందికి పైగా భారతీయులు అక్రమంగా అమెరికాలోకి ప్రవేశిస్తూ పట్టుబడ్డారు. అయితే 2024తో పోలిస్తే భారతీయుల అక్రమ వలసలు 70% తగ్గింది. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న విదేశీయులను వారి స్వదేశాలకు పంపే విషయంలో ట్రంప్ తీసుకుంటున్న చర్యలకు ప్రధాని మోడీ మద్దతు పలికారు. చట్టవిరుద్ధంగా అమెరికాలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి పంపిస్తే వెనక్కి తీసుకుంటామని ప్రకటించారు. దీంతో అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులంతా కాస్త ఆలస్యంగానైనా తిరిగి స్వదేశానికి తరలివచ్చే పరిస్థితి నెలకొంది. అమెరికా ఓ కలల దేశం. డాలర్ డ్రీమ్స్ సాకారం చేసుకోవటానికి తమ కుటుంబం, పిల్లల భవిష్యత్తు కోసం ఎంతటి రిస్క్ అయినా తీసుకుంటున్నారు. ప్రాణాలు పోయే పరిస్థితి ఉన్నా అమెరికాకు వెళ్లే విషయంలో మాత్రం వెనకడుగు వేయట్లేదు. అయితే సరైన పత్రాలు లేకుండా అక్రమంగా అమెరికాలో నివసించే వలసదారులకు వీసాలు, వర్క్ పర్మిట్లు లేకపోతే అనధికారిక పనులు చేసేందుకు మాత్రమే అవకాశం ఉంది. వారి ఉద్యోగాలేవీ రికార్డుల్లో ఉండవు. చట్టవిరుద్ధంగా వెళ్లిన మన భారతీయులు ఎక్కువగా గ్యాస్ స్టేషన్లు, రెస్టారెంట్లు, కిరాణా దుకాణాల్లో పనిచేస్తున్నారు. కార్మికులుగా, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులుగా ఉద్యోగాలు చేస్తున్నారు. కొందరు అమెరికా వచ్చాక పిల్లలకు జన్మనివ్వడంతో వారు అమెరికా పౌరులుగా మారిపోయారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ట్రంప్ రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన తొలి రోజే జన్మతహా పౌరసత్వాన్ని రద్దు చేస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేయడం తెలిసిందే.
కొందరు భారతీయులు చట్టవిరుద్ధంగా అమెరికాకు వలస వెళ్లడానికి కొన్ని అక్రమ విధానాలను అవలంబిస్తున్నారు. పర్యాటక లేదా తాత్కాలిక వీసాలపై అమెరికాకు వస్తారు. ఆ వీసా గడువు ముగిసినా భారత్కు తిరిగి రారు, తప్పించుకు తిరుగుతారు. ఇక భూమార్గంలో వేరువేరు దేశాలు దాటి వస్తూ చిట్ట చివరకు అమెరికా గడ్డపై కాలు మోపుతారు. డంకీ రూట్గా దీనికి పేరు. సరిహద్దులు దాటించేసే ఏజెన్సీలకు దాదాపు $1 లక్ష పైగా చెల్లించాల్సి ఉంటుంది. సరైన విద్యార్హతలు, ఇంగ్లీష్ ప్రావీణ్యం లేని కారణంగా అమెరికా వీసా పొందలేని భారతీయులు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. మరికొందరు తొలుత పొరుగున ఉన్న కెనడాకు వచ్చి అక్కడ 76 రోజుల విజిటర్ వీసా సంపాదించి అలా అమెరికాకు వచ్చి ఇక అక్కడే తిష్టవేస్తారు. వలసదారులు సాల్వడార్, నికరాగ్వాల గుండా కూడా అమెరికాలోకి ప్రవేశిస్తారు. వీరందరికీ ఎక్కడ అధికారులకు పట్టుబడతామోననే భయం వెంటాడుతూనే ఉంటుంది.